నల్లేరు కాడల ఉపయోగాలు, నల్లేరు కాడల పచ్చడి, నల్లేరు కాడ నుండి మన ఇంట్లోనే మొక్కల గోళాల్లో పెంచుకునే పద్ధతి నేను వీడియో లాస్ట్లో చెప్పాను. జాగ్రత్తగా లాస్ట్ వరకు చూడండి ప్లీజ్.
పలుకులు వేయించి తీసుకోవాలి. ఒక కప్పుడు పలుకులు బాగా వేయించుకోవాలి. పలుకులు ఎండుమిరపకాయలు రెండు ముక్కలుగా చేసి బాగా వేయించుకోవాలి. పెద్ద టమాటాలు ముక్కలుగా కోసుకోవాలి. టమాటా ముక్కల్ని బాగా వేగనీయాలి. నల్లేరు కాయలని ఇలా కోసినవి ఇలా వేసి నూనెలో వేసుకోవాలి. బాగా బాగా వేగాలి. వేగకపోతే కసర వాసన వస్తుంది అన్నమాట. బాగా వేగాలి నల్లేరు కాయలు. వేగిన నల్లేరు కాయలు, వేపిన టమాటా ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు, పల్లీలు, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ వేసి మెత్తగా మిక్సీ చేసుకుని కొద్దిగా పోపు వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు. ఫ్రెష్గా తినేయండి ఒకరోజు. ఇంకా ఉంచుకుంటే నెక్స్ట్ డేకి, ఆ పై నెక్స్ట్ డేకి టిఫిన్స్లో కూడా బాగానే ఉంటుంది ఈ నల్లేరు పచ్చడి. వన్ వీక్ దాకా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని తినొచ్చు. లాస్ట్కి ఫైనల్గా పచ్చడి రెడీ. నల్లేరు కాడల పచ్చడి. ఇది తిన్నవారికి, ఎముకలు విరిగిన వారికి వేరంగా అతుక్కుంటాయి.
ఎముకల బలాన్ని బాగా పెంచుతాయి. పెద్దవారిలోని ముడుకుల్లో నొప్పి, ముడుకులు వాపు ఉంటుంది, అలాంటివి కూడా తగ్గిపోతాయి. ముడుకుల్లో గుజ్జును కూడా పెంచుతుంది. ముడుకుల్లోని మనకి ఒక రకమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ అని ఒకటి ఉంటుంది కదా, అది మనల్కి చాలా ఈ పచ్చడి తిన్నవారికి బాగా యూజ్ అవుద్ది అన్నమాట. ఎముకల బలాన్ని బాగా పెంచుద్ది కాబట్టి మీరు చిన్నపిల్లలకి పెద్దవారికి పెట్టండి కంపల్సరీగా, మీరు కూడా తినండి. ఈ పచ్చడిని, ఈ రెసిపీని కొద్దిగా ఏజ్డ్ పర్సన్స్ ఉన్న వారికి షేర్ చేయండి, చాలా యూజ్ఫుల్ అన్నమాట. దీన్ని వజ్రవల్లి లేదా నల్లేరు కాడలు పచ్చడి అంటారనమాట. ఈ నల్లేరు కాడల్ని ఇప్పుడు రకరకాలుగా తయారు చేసి మరీ అమ్ముతున్నారు ఆయుర్వేదిక్ షాపుల్లోని. మనకు ఫ్రీగా పొలాల్లో దొరికే ఈ నల్లేరు కాడల్ని చిన్న కాడని తీసుకొచ్చి మనం మొక్కల గోళంలో గుచ్చుకుంటే మనకి తీగ పాకుద్ది. మనకి వారంకి ఒకసారి పచ్చడి కానీ పులుసు కానీ చేసుకోవడానికి తగినంత సమృద్ధిగా దొరుకుతుంది మనకి ఇంట్లోనే, ఏ పొలాల గట్లకి వెళ్ళక్కర్లేదు. కాబట్టి అందరూ కూడా ఈ నల్లేరు కాడలని తెచ్చుకొని మొక్కల గోళాల్లో గుచ్చుకొని పెంచుకోండి. చక్కగా పచ్చడి చేసుకోండి, పులుసు చేసుకోండి, వడియాలు చేసుకోండి. ఇది బయట కొంటే చాలా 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 కాస్ట్, అది కూడా ఎండిపోయినవే మనకి దొరుకుతాయి. దాంట్లో అంతగా ఉండదు, మనకి ఫ్రెష్గా ఉన్న దాంట్లో ఉన్నంత ఉండదు. ఇది ఫ్రెష్గా తెచ్చుకుని ఇంట్లోనే పెంచుకొని తినండి, ఓకేనా? ఇది యూస్ఫుల్ అనిపిస్తే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.